అందరికీ నమస్కారం. sowmithri telugu stories ఛానల్కు స్వాగతం. ప్రియమైన శత్రువు కథలోని ఈ భాగం నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ పార్ట్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ప్రియమైన శత్రువు అరవై ఏడో భాగం. జరిగిన కథ. గతం తాలూకు చేదు జ్ఞాపకాలను కృష్ణగారితో పంచుకొని విలవిల్లాడిపోయిన రాధ. ఇక మీదట జై నేత్ర కారులో ఆఫీస్కి బయలుదేరారు. జై డ్రైవ్ చేస్తూ పక్కకి చూసేసరికి నేత్ర తననే చూస్తూ కనిపించింది. ఓయ్, ఏంటి అలా చూస్తున్నావు? కడుపుతో ఉన్నప్పుడు ఎవరిని ఎక్కువగా చూస్తామో పిల్లలు వాళ్ల పోలికలతోనే పుడతారంటండి. ఛా, అలా అయితే అందరూ హీరో ఫొటోస్ పట్టుకొని కూర్చుంటే వాళ్ళ పోలికలు వచ్చేస్తాయా? అబ్బా, మనసుకి ఇష్టమైన వాళ్ళని చూడాలి, హీరోని కాదు. అయినా నా భర్త ఏ హీరోలకు తక్కువ కాదు కదా. ఓయ్, నన్ను హీరోని చేసేయకు, I am the villain. అబ్బాయిలందరూ హీరో బిల్డప్ ఇస్తూ తిరుగుతుంటే మీరేంటి విలన్ అంటున్నారు? కార్ బ్రేక్ వేసి నవ్వుతూ నేత్రవైపు చూశాడు. ఎందుకంటే నా అందాల రాక్షసి మొదట్నుంచి నన్ను విలన్లాగే చూసింది. సో నా ప్రియమైన భార్యకు ఎప్పటికీ నేను విలన్నే కదా. అలాగా విలన్ గారు, ఆఫీస్ వచ్చింది కానీ తమ సరసాలకి బ్రేక్ ఇచ్చి దిగండిక, త్వరగా పదండి, మీటింగ్కి లేట్ అవుతుంది. Excuse me sir, come in. Naina files తీసుకొని లోపలికి వచ్చింది. అక్కడ నేత్రని చూడగానే నైనా ముఖ కవళికలు మారిపోయాయి. వెంటనే సర్దుకొని నవ్వుతూ నేత్రవైపు చూసింది. Hi ma'am. Hi, నువ్వు? నైనా నేత్ర గుడిలో అమ్మని కాపాడిందని చెప్పాను కదా. హా అవును, చాలా thanks నైనా, మా అత్తమ్మ ప్రాణాలు మాత్రమే కాదు మా అందరి ప్రాణాలు కాపాడావు. అయ్యో పర్లేదు మ్యామ్. సార్ మీటింగ్కి టైం అవుతుంది. ఓకే నైనా, ఈ మీటింగ్ కావాల్సిన ఏర్పాట్లన్నీ నేత్ర చూసుకుంటుంది, నువ్వు వేరే ఏదైనా వర్క్ ఉంటే చూసుకో. సార్ ఆ ఫైల్స్ అవి మేడంకి తెలుసో లేదో, ఈ మీటింగ్ ఫిక్స్ చేసిందే తను. No problem, you can go. Okay sir. Naina బయటికి వెళ్ళిపోయింది. నేత్ర చకచకా ఫైల్స్ అన్నీ సర్ది జై వైపు చూసింది. తన చేతిలో ఫైల్స్ తీసుకొని చెంప మీద ముద్దు పెట్టి బయటకు నడిచాడు. నేత్ర చెంప నిమురుకుంటూ జై వైపు చిరుకోపంగా చూసి తన వెంటే నడిచింది. తన క్యాబిన్కి వచ్చిన నైనా ఫైల్స్ విసురుగా టేబుల్ మీదకి విసిరింది. కోపంతో తన కళ్ళు ఎర్రబడ్డాయి. ఛా, ఈ నేత్ర మళ్ళీ ఆఫీస్కి వచ్చిందేంటి? తనుంటే జై నా వైపు కన్నెత్తి కూడా చూడడు. ప్రెగ్నెన్సీ కదా, రెస్ట్లో ఉంటుంది అనుకుంటే ఆఫీస్కి వచ్చేసింది. ఇప్పుడెలా? లాభం లేదు, వేరే రూట్ ఆలోచించాలి. గుడిలో రాధా కృష్ణ పూజ జరిపించి దేవుడికి నమస్కరించారు. పూజ అయిన తర్వాత రాధని అక్కడే ఉండమని చెప్పి ప్రసాదం కోసం వెళ్ళాడు కృష్ణ. ఇంతలో ధీరజ్ అక్కడికి వచ్చాడు. ఆ ఆదర్శ దంపతులిద్దరూ గుడికి వచ్చారా? చిచి, సిగ్గులేదు. ఈ వయసులో పెళ్లి చేసుకోవడమే కాకుండా సిగ్గు లేకుండా పబ్లిక్గా చట్టాపట్టాలేసుకొని తిరుగుతున్నారు. సిగ్గుపడ్డానికి మేమేమీ కాని పని చేయలేదు ధీరజ్ గారు. ఆయనిప్పుడు నా భర్త, చాటుగా తిరగాల్సిన అవసరం మాకు లేదు. అవునులే, కన్న కొడుకే దగ్గరుండి మరీ జరిపించాడుగా. లేదు, వాడు మీ పెళ్లి జరిపించేలా ప్లాన్ చేశారు. మహా కిలాడివే నువ్వు. మర్యాదగా మాట్లాడండి. ఇప్పుడు నేను వేరొకరి భార్యను అన్న విషయం మీరు గుర్తుంచుకుంటే బాగుంటుంది. కోపంగా చెప్పి ముందుకు వచ్చేసరికి కృష్ణ ఎదురొచ్చాడు. నేను వస్తా అన్నా కదా రాధా, నువ్వెందుకు వస్తున్నావు అంటూ కొంచెం దూరంలో ఉన్న ధీరజ్ వైపు చూశాడు. రాధ డల్గా కనిపించేసరికి అనుమానం వచ్చింది. ఏమైంది రాధా, నిన్నేమన్నా ఇబ్బంది పెట్టాడా? ఆ మనిషి ఇబ్బంది పెట్టకపోతేనే ఆశ్చర్యపోవాలి, అతని జన్మలో మారడు. అలాంటి మనిషితో మాట్లాడి మీ స్థాయి దిగజార్చుకోకండి, రండి వెళ్దాం. కృష్ణ చేపట్టుకుని బయటికి తీసుకువెళ్ళిపోయింది. ధీరజ్ కోపంగా చూస్తూ ఉండిపోయాడు. కారులో అసహనంగానే కూర్చుంది రాధ. కృష్ణ తన చేపట్టుకున్నాడు. అసలు అతనికి నేనేం ద్రోహం చేశాను కృష్ణ? ఇప్పుడు కూడా నన్ను సాధించాలనే చూస్తున్నాడు. బాధపడకు రాధా, అతనేం పోగొట్టుకున్నాడో అతనికిక ఇప్పుడు అర్థమవుతుంది. ఆ బాధను నీ ముందు బయట పెట్టలేక ఉక్రోషం వెళ్ళగక్కుతున్నాడు. అంతే, వదిలేయి. సరే, త్వరగా ఇంటికి పోనివ్వండి, తాంబూలాలకి ఏర్పాటు చేయాలిగా. అలాగే శ్రీమతి గారు, తమరు నా మొహాన ఓ నవ్వు పడేస్తే రైమంటూ దూసుకెళ్ళిపోతాను. కృష్ణ మాటలకి నవ్వుతూ తన వైపు చూసింది. అమ్మయ్యా, ఇప్పుడు హుషారొచ్చింది నాకు. చాలేండి, పోనివ్వండికా. చిత్తం మహారాణి. ఇద్దరూ ఒకరిని ఒకరు చూసుకొని నవ్వుకున్నారు. కృష్ణ కార్ స్టార్ట్ చేశాడు. ఇంకోవైపు మీటింగ్ అయిన తర్వాత బయటికి వచ్చారు నేత్ర జయదేవ్. ఆ ఫారినర్స్కి షేక్ హ్యాండ్ ఇచ్చి హగ్గిచ్చాడు. అందరూ బయటకు వెళ్ళిన తర్వాత వాళ్ళల్లో ఒక అమ్మాయి వెనక్కి వచ్చి జైని హత్తుకొని చెంప మీద ముద్దు పెట్టింది. నేత్ర నోరెళ్లబెట్టి చూస్తూ ఉండిపోయింది. తర్వాత వాళ్ళ భాషలో నేత్రకి ఏదో చెప్పి మళ్ళీ ముద్దు పెట్టి బయటకు వెళ్ళిపోయింది. జై నవ్వుకుంటూ పక్కకి చూసేసరికి నేత్ర రెండు చేతులను నడుం కానించి కోపంగా తన్నే చూస్తూ కనిపించింది. జై నవ్వుతూ తన్ని చూసి కన్నుగీటాడు. నేత్రకి చిర్రెత్తుకొచ్చి జై చేతిని పట్టుకుని వాష్రూంలోకి లాక్కెళ్ళి నీళ్లతో అమ్మాయి ముద్దు పెట్టిన చోట రుద్దుతుంది. ఏయ్, ఏం చేస్తున్నావే? దొంగ మొహంది, ఎంత ధైర్యం ఉంటే మిమ్మల్ని కిస్ చేస్తుంది. అది మీ వైపు దొంగ చూపులు చూసినప్పుడే నాకు డౌట్ వచ్చింది. జై నవ్వుకుంటాడు. అయినా మీరు కూడా ఏంటి అది ముద్దు పెడుతుంటే అడ్డు చెప్పకుండా తెగ ఎంజాయ్ చేస్తున్నారు? అబ్బా, అది వాళ్ళ కల్చర్లే నేత్ర. బొంగులో కల్చర్, ఇదేం మాయదారి కల్చర్? పరాయి మగాణ్ణి భార్య ముందే వాటేసుకోవడం, ముద్దులు పెట్టడం కల్చరా? అవును, మీకు ముద్దు పెట్టి నాతో ఏదో చెప్పింది ఏంటది? జై నవ్వుతూ నేత్రని దగ్గరకు లాక్కున్నాడు. నీ మొగుడు చాలా హాట్గా ఉన్నాడు, నువ్వు చాలా అదృష్టవంతురాలు అని చెప్పింది. అందుకేనా తమరంతా మెలుకలు తిరిగిపోయారు? అబ్బా, నువ్వు ఇలా ముద్దు ముద్దుగా కోపడుతుంటే ఎంత క్యూట్గా ఉన్నావో తెలుసా? ఇదిగో, టాపిక్ మార్చి నన్ను ఏమార్చాలని చూస్తున్నారా? జై తన్ని హత్తుకుని పెదవులందుకున్నాడు. ఇప్పుడు చెప్పు. ఏం చెప్పాలి? ఎప్పుడు మీతో గొడవ పడదామన్నా ఏదో మాయ చేసి తప్పించుకుంటారు. ఏం చేయను, కోపంలో నువ్వంత ముద్దుగా ఉంటావు మరి. జై మళ్ళీ దగ్గరకు రాబోతుంటే చెయ్యి అడ్డుపెట్టి, ఇది ఆఫీసు, పర్లేదులే, ఎవరూ లేరుగా. అయ్యో వద్దండి. జై దగ్గరకు రావడానికి ప్రయత్నిస్తుంటే తనకి అందకుండా ఫేస్ను అటు ఇటు తిప్పుతూ తప్పించుకుంటోంది. ఇంతలో డోర్ లాక్ తీసుకుని నైనా లోపలికి వచ్చింది. తనని చూసి నేత్రని వదిలి దూరంగా జరిగాడు. నేత్ర సిగ్గుపడుతూ బయటకు పరిగెత్తింది. జై ఏమీ ఎరగనట్టుగా తన్ని తాను సర్దుకొని నైనా వైపు చూసి, నువ్వేంటిక్కడా? సార్ అది వాష్రూమ్. ఛా, ఓ మర్చిపోయాను, వాష్రూమ్ కదా, సారీ అని చెప్పి బయటకు వెళ్ళిపోయాడు. నైనా కోపంగా చూస్తూ నిలబడింది. వీళ్ళు భార్యాభర్తలా లేక లవర్సా? వాష్రూమ్లోనే ఇంత రొమాన్స్ అంటే ఇక బెడ్రూమ్లో ఎలా ఉంటారో. ఫూ, ఈ జయదేవ్కి నేత్ర అణువణువునా నిండిపోయింది. ఇలాంటి వాణ్ణి నా వల్ల పడేయడం చాలా కష్టమే. నేత్రని తీసుకొని ఇంటికి బయలుదేరాడు జై. మిమ్మల్ని అసలు ఎక్కడ పడితే అక్కడ రొమాన్స్ అంటే ఎలా? ఇది మరీ బాగుంది. నువ్వేగా వాష్రూమ్లోకి లాక్కెళ్ళావు. నేను దానికోసం ఏమీ తీసుకెళ్ళలేదు. ఛాన్స్ వచ్చినప్పుడు మిస్ చేసుకోకూడదమ్మా. మీకు చెప్పడం నా వల్ల కాదు, త్వరగా పోనీయండి, అత్తమ్మ ఎదురు చూస్తూ ఉంటారు. సరే సరే. నిన్ను ఏయ్ కొట్టకే రాక్షసి, మరి మూవీ చూడకుండా నీ వేషాలేంట్రా? మూవీ చూడ్డానికి అయితే ఇంత దూరం రావడం ఎందుకు? అంటే అంటే మూవీ చూస్తూ రొమాన్స్ కూడా ఎక్స్ట్రాలు చేసావంటే ఇంటికి వెళ్ళాక అట్లకాడతో వాతలు పెడతా, జాగ్రత్త. వంటరాని దానికి అట్లకాడతో పనేంటే? అలవాట్లేని పనులు చేస్తే ఇలాగే ఏ వస్తువు దేనికి వాడాలో తెలియక తికమక పడతావు రాది. ఏంటి జోకా? చెత్తలా ఉంది. నీకు సెన్స్ ఆఫ్ హ్యూమర్ లేకపోతే ఎవడు మాత్రం ఏం చేయగలడు? అజయ్ <laughs> సరదాగా అన్నాలే. ఏడ్చావులే, మూసుకొని మూవీ చూడు. మీద చెయ్యేశావో మా అన్నయ్యతో చెప్తా. మీ అన్నా చెల్లెళ్ళిద్దరూ నా పాలిట యమదూతల్లా తయారయ్యారే. మాట్లాడొద్దన్నానా? సరేలే, బాగా చూసుకో మూవీ. ఒక్కడినే వచ్చినా పోయేది. పిల్లిని చంకనేసుకొని వచ్చినట్టు నిన్ను తీసుకొచ్చాను చూడు, నా చెప్పుతో నేను కొట్టుకోవాలి. హెల్ప్ చేయమంటావా? చేయవే, నేను ఒక్కడిని తేరగా దొరికాను నీకు మీ అన్నకి. మధ్యలో అన్నయ్యని ఎందుకు తీసుకొస్తావు? మధ్యలో ఎక్కడొచ్చాడు, ముందు నుంచి ఉన్నాడుగా. అబ్బా, మూవీ చూడనిస్తావా లేదా? నిన్ను. రాధిక చేయి పట్టుకొని లటుక్కుని మీదకి లాక్కొని లిప్లోకిచ్చాడు. తను షాక్తో ఫ్రీజ్ అయిపోయింది. కొన్ని సెకండ్ల తర్వాత తన్ని వదిలిపెట్టాడు. సీట్లో అలాగే వెనక్కి వాలిపోయింది. ఇప్పుడు చెప్పుకోవే మీ అన్నకి, అజయ్ ముద్దు పెట్టాడు అని. ఏం చేస్తాడో నేను చూస్తాను. రాధిక దగ్గర నుంచి ఎలాంటి రియాక్షన్ లేదు. ఏంటిది రియాక్షన్ లేదు? కొంపదీసి షాక్తో గాని పోయిందా? రాధి, ఏయ్ రాధి. హా, అమ్మయ్యా, బతికే ఉన్నావా? పోయావేమో, ఇంకో దాన్ని ఎక్కడ వెతుక్కోవాలిరా దేవుడా అని టెన్షన్ పడ్డాను. రేయ్ నిన్ను అయిపోయావు నా చేతిలో. ఏ రాధి కొట్టకే, ఒక్క నిమిషం, రాధమ్మ కాల్ చేస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడి రాధిక వైపు చూశాడు. ఏమైంది? ఇవాళ మంచి రోజంట, ఇవాళే తాంబూలాలు మార్చుకోమని పంతులు గారు చెప్పారంట, వెంటనే ఇంటికి రమ్మని రాధమ్మ ఫోన్ చేసింది. అవునా, మరి మూవీ? నీ మూవీ గోల తగలయ్యా, లైఫ్లో ఎప్పుడూ మూవీ చూడనట్టు ఆ ఆత్రమేంటే? రాధిక మొహం మార్చుకుంది. సరేలే, నీకోసం పైరసీ సీడీ అయినా తీసుకొస్తా, కానీ ముందు ఇంటికి వెళ్దాం పదా. Okay okay. ప్రియమైన శత్రువు అరవై ఏడవ భాగం సమాప్తం.